ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం the great cricketer Yashasvi Jaiswal గురించి తెలుసుకుందాం. ఆ దెబ్బలు తట్టుకోలేక ఏడ్చేసేవాణ్ణి. కష్టాలు కన్నీళ్ల మధ్య కసిగా పరుగులు తీస్తూ ఆకలిని, అవమానాలని తన బ్యాటుతో లాగికొట్టిన yesewijaiswal, ఇది అతని కథ. విజయానికి దగ్గర దారులు ఉండవని చెప్పే ఓ యువ విజేత స్ఫూర్తి గాథ. కన్నీళ్లు మిరుమిట్లు గొలిపే షాండియర్లు, కాలు పెడితే మాసిపోతాయన్నట్లుండే టైల్సు, విశాలమైన బాత్రూంలు, మెత్తని పరుపులతో ఎంతో సౌకర్యంగా ఉండే 5 స్టార్ హోటల్లోనే క్రికెటర్లకు ఆతిథ్యమిస్తారు. విందు భోజనాలు వడ్డిస్తారు. క్రికెటర్గా ఆ అద్భుత సౌకర్యాలను పొందినప్పుడు చాలీ చాలని వెలుతురుతో వాన పడితే మునిగిపోయే నా టెంటు గుర్తొస్తుంది. panipuri అమ్ముతూ దాంతో కడుపు నింపుకున్న రోజులే కళ్ళ ముందు మెదులుతాయి. ఇప్పుడు నేను ఎక్కడున్నాను, ఎలా ఉన్నాను అన్నది తలకెక్కించుకోను. ఎక్కడి నుంచి వచ్చాను, క్రికెటర్గా ఎలా పరిణతి చెందాను అన్నది మర్చిపోను. ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ ఈ స్థాయికి చేరిన నా ప్రయాణం అసలు ఎలా మొదలైందంటే, మాది ఉత్తరప్రదేశ్లోని సురియావాన్ అనే చిన్న పట్టణంలోని నిరుపేద కుటుంబం. అమ్మ ఇళ్లలో, నాన్న హార్డ్వేర్ షాపుల్లో పనిచేసేవారు. ఆరుగురు సంతానంలో నేను నాలుగో వాణ్ణి. మాకు కడుపు నిండా అన్నం పెట్టడానికి అమ్మా నాన్నలు పస్తులున్న రోజులు నాకు తెలుసు. అందరం మంచినీళ్లతోనే సరిపెట్టుకున్న రాత్రులు ఎన్నో. అమ్మా నాన్నల కష్టాన్ని చూస్తూ పెరిగిన నాకు ఆ సమస్యల్ని తీర్చాలని ఉండేది. కానీ చదువంటే అస్సలు ఇష్టముండేది కాదు. మా గల్లీలో పిల్లలతో ఎప్పుడూ ఆడుకునేవాణ్ణి. వారి వల్ల చిన్న వయసులోనే cricket చూడడం అలవాటైన నాకు సచిన్ టెండూల్కర్ ఆట ఎంతో నచ్చేది. హనుమంతుడు గుండెల్లో రాముడు కొలువైనట్టు సచిన్ బొమ్మ నా మనసులో ముద్ర వేసుకుంది. తెలిసి తెలియని వయసులోనే సచిన్ని ఆరాధిస్తూ ఆయనలా ఇండియా తరఫున ఆడాలనుకునేవాణ్ణి. ఆ విషయం ఇంట్లో నాన్నకి చెబితే ఇంకోసారి cricket అన్నావంటే కర్ర విరుగుతుంది అని కల్లెర్ర చేసేవాడు. అప్పుడు నాకు 10 ఏళ్ళు. చిన్న వయసు కావడం వల్ల నాన్న అలా అన్నాడని ఇంకో సంవత్సరం ఆగాక అప్పటికి ఆయన.
అప్పుడు నాకు 10 ఏళ్ళు. చిన్న వయసు కావడం వల్ల నాన్న అలా అన్నాడని ఇంకో సంవత్సరం ఆగా. అప్పటికీ ఆయనకు ఇష్టం లేదు. దాదాపు నెల రోజుల పాటు బతిమాలుకుంటే ఆయన మనసు కరిగి అప్పు చేసి మరీ 2011లో ముంబై తీసుకెళ్లాడు. అర్ధరాత్రి గెంటేశారు. మా దూరపు బంధువు ఒకరు ముంబైలో ఉండేవారు. వాళ్ళ ఇంటికి వెళితే ఆజాద్ మైదాన్లో cricket నేర్పిస్తారని చెప్పి మమ్మల్ని అక్కడికి పంపాడు. ఆ మైదానంలో ఆట సాధన చేయడానికి, మెలకువలు తెలుసుకోవడానికి బాగానే ఉంది. కానీ ఉండడానికి వసతి లేదు. దాంతో ఆ మహానగరంలో నేను ఎలా ఉంటానో అని నాన్న భయపడి ఇంటికి వెళ్ళిపోదామని పోరు పెట్టాడు. నేను రానంటే రానని మారాం చేస్తే మా దూరపు బంధువులను ఒప్పించి వాళ్ళింట్లో వదిలి వెళ్ళాడు. కానీ నాన్నతో బాగా చూసుకుంటానని చెప్పిన మా బంధువు కొన్ని రోజులకు నన్ను వదిలించుకోవాలనుకున్నాడు. సిటీకి దూరంగా ఓ డైరీలో పనికి కుదిర్చాడు. అక్కడే ఉండి రాత్రంతా ఆ డైరీలో గేదెల వద్ద శుభ్రం చేసి తెల్లవారుజామున పాలు పితకడం నా పని. అయితే పగటిపూట అక్కడున్న వారితో cricket సాధన చేసేవాణ్ణి. అది చూసి యజమాని కోప్పడేవాడు. దాంతో అతను లేనప్పుడు సాధన చేసేవాణ్ణి. రాత్రిపూట డ్యూటీలో పొరపాటున నిద్రపోతే cricket వల్లే పని ఎగ్గొట్టి నిద్రపోతున్నానని కొట్టేవాడు. ఆ దెబ్బలకు ఓర్చుకోలేక ఎంతో ఏడ్చేవాణ్ణి. ఏడుస్తూనే పనిచేసేవాణ్ణి. అయినా సరిగా తిండి పెట్టకుండా, జీతం కూడా ఇవ్వకుండా ఇబ్బంది పెట్టేవాడు. కొంతకాలానికి నన్ను పనిలో నుంచి తీసెయ్యాలని నిర్ణయించుకున్నాడు. అర్ధరాత్రి పూట కారణం కూడా చెప్పకుండా డైరీ నుంచి వెళ్ళిపోమన్నాడు. తెల్లారాక వెళ్తానన్నా వినకుండా నా దగ్గరున్న జత బట్టల సంచిని బయటకు విసిరేశాడు. అసలే బయట ఎముకలు కొరికే చలి. ఆ చీకట్లో బిక్కుబిక్కుమంటూ నడిచి నడిచి 30 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆజాద్ మైదానానికి చేరుకున్నా. అప్పటికే ఆకలి దంచేస్తోంది. మరోపక్క నీరసం, చేతిలో చిల్లిగవ్వలేదు. ఆ ఫుట్పాత్ పైనే జారగిల పడ్డా. పీక్కుపోయిన నా ముఖం చూసి జాలిపడి ఓ panipuri బండి అతను మెత్తబడిపోయి అమ్మకానికి పనికిరాని గోల్గప్పా ప్యాకెట్ను ఇచ్చాడు. జాగ్రత్తగా వాటితో ఆకలి తీర్చుకుంటూ ఆ మైదానం బయట రోడ్డు మీద పడుకునేవాణ్ణి. పిల్లలు ఆడుకుంటుంటే ఆట గమనించేవాడిని. అప్పుడప్పుడు నన్ను కూడా ఆడనిచ్చేవారు. ఆ సమయంలో నా ఆట చూసిన ఒక అతను మైదానంలో ఓ టెంట్ కింద ఉండడానికి అధికారులతో మాట్లాడి అనుమతి ఇప్పించాడు. కానీ ఆ టెంటులో లైటు, నీరు వసతి లేవు. అర కిలోమీటరు దూరంలో బాత్రూం. చిన్న వానకే నీళ్లు లోపలికి వస్తాయి. అయినా సరే ముంబై నగరంలో ఆ కాస్త చోటు దొరకడమే మహాభాగ్యం అనుకున్నా.
ఎన్ని విషయాల్లో సర్దుకుపోయినా ఆకలితో మాత్రం రాజీ పడలేం. కడుపు కాలుతుంటే, నీరసంతో శోష వస్తుంటే ఆట మీద పట్టు తెచ్చుకోవడం కూడా అసాధ్యమే. బతకడానికి ఏదో ఒక మార్గం ఉండాలి. డైరీలో దెబ్బలు తిన్న తర్వాత పనిలో కుదరాలంటే భయమేసింది. కానీ ఆకలికి తట్టుకోలేక నరకం కనిపించేది. అందుకే మైదానం బయట panipuri అమ్మే అతనితో పరిచయం పెంచుకుని నా పరిస్థితిని వివరించి పని ఇవ్వమని అడిగా. అందుకు అతను ఒప్పుకోవడంతో పగలంతా cricket సాధన చేస్తూ సాయంత్రం panipuri అమ్మేవాణ్ణి. రాత్రిపూట ఆ panipuri తిని కడుపు నింపుకునేవాణ్ణి. అక్కడ వచ్చిన జీతంతో పగటిపూట భోజనం చేసేవాణ్ణి. మరి ఆడడానికి శక్తి కావాలి కదా. ఇక cricket సాధన చేయాలంటే కోచు ఉండాలి. కానీ నేను అక్కడ ఆడేవాళ్లను చూసి బంతి విసరడం, బ్యాటింగ్ చేయడం సొంతగా సాధన చేసేవాణ్ణి. ఎప్పుడైనా అక్కడ ఆడే టీములకు మనుషులు తగ్గితే నన్ను చేర్చుకునేవారు. అలా నాకిష్టమైన cricket ను సాధన చేస్తుండేవాడిని. అయితే నాతో cricket ఆడేవాళ్లు సాయంత్రం పూట మా panipuri బండి వద్దకు వచ్చేవారు. కొందరు మెచ్చుకునేవారు, మరికొందరు నీలాంటి వాడితోనా మేం ప్రాక్టీస్ చేసేది అని అవమానంగా మాట్లాడేవారు. మైదానానికి రావద్దని, ఆడొద్దని గొడవ చేసేవారు. నాకు మాత్రం అవేమీ పట్టేవి కాదు. ఎలాగైనా సచిన్లా భారతదేశం తరఫున cricket ఆడాలన్నది లక్ష్యం. దానికోసం ఎన్ని కష్టాలు, అవమానాలైనా సహించాలని నాకు నేనే సర్ది చెప్పుకునేవాడిని. అలాగే నాకు డబ్బు పంపలేక బాధపడుతున్న అమ్మానాన్నలకు నా బాధలు చెప్పేవాడిని కాదు. తెలిస్తే నాన్న వెంటనే తీసుకెళ్లిపోతాడని ఎప్పటికప్పుడు నేను బాగున్నానంటూ ఉత్తరాలు రాస్తుండేవాణ్ణి. అలా దాదాపు 3 ఏళ్ల పాటు నానా అగచాట్లు పడుతూ ఆటలో రాటుతేలా. అలా దాదాపు 3 ఏళ్ల పాటు నానా అగచాట్లు పడుతూ ఆటలో రాటుతేలా, టెక్నిక్స్ తెలుసుకున్నా. అయితే ఒకసారి అనుకోకుండా నా ఆటను గమనించారు కోచ్ జ్వాలా సింగ్. నాకు తెలియకుండా దాదాపు నెల రోజుల పాటు ఎన్నో రకాలుగా ఆట తీరును పరిశీలించిన ఆయన ఒకరోజు నాతో మాట కలిపారు. నా గురించి తెలుసుకుని నాలో తనని చూసుకున్నారు. ఎందుకంటే ఆయన కూడా క్రికెటర్ అవ్వాలని ఓ పల్లెటూరు నుంచి ముంబై వచ్చారు. కానీ సరైన ప్లాట్ఫామ్ దొరక్క కోచ్గా పేద పిల్లలను ప్రోత్సహిస్తున్నారు. నా సంగతి తెలిసి చేరదీశారు. పైగా అప్పటికి నేను పౌష్టికాహారం లేక బక్కచిక్కి ఉన్నా. ఇంగ్లీష్ కూడా రాదు. క్రికెటర్ అంటే బలంగా ఉండాలి. దేశ విదేశాలకు వెళ్ళినప్పుడు సాటి క్రీడాకారులతో ఇంగ్లీష్లో మాట్లాడగలగాలి అని శిక్షణ ఇప్పించడం మొదలుపెట్టారు.
తన సొంత ఖర్చుతో మంచి భోజనం పెట్టేవారు. మరోవైపు మెరుగైన వ్యాయామాలు చేస్తూ శారీరకంగానూ, విజేతల గాథలు చదువుతూ మానసికంగానూ దృఢమయ్యా. 2015లో తొలిసారి ఓ స్కూల్ టీం తరఫున ఆడి బ్యాటింగ్లో 319 పరుగులు, బౌలింగ్లో 13 వికెట్లు నమోదు చేశా. స్కూల్ మ్యాచ్లో అత్యధిక పరుగులు, వికెట్లు తీసినందుకు గాను ఆల్రౌండర్గా లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్లోకి ఎక్కా. ఆ తరువాత ముంబై అండర్-16లో వచ్చిన అవకాశం నా ప్రతిభను బయట ప్రపంచానికి చాటి చెప్పింది. ఇండియా అండర్-19 జట్టుకు ఎంపికయ్యేలా చేసింది. 2018 ఆసియా కప్పును భారత్కు అందించడంలో కీలక పాత్ర పోషించా. క్రమంగా దేశవాళీ, రంజీ ట్రోఫీలు, అంతర్జాతీయ టోర్నమెంట్లలోనూ సత్తా చాటడంతో అండర్-19 వరల్డ్ కప్కు ఆడే అవకాశం వచ్చింది. అక్కడ ప్రత్యర్థులకు ముచ్చెమటలు పట్టించిన నా ఆట తీరు నన్ను ఐపీఎల్ వైపు అడుగులు వేయించింది. 2020లో ఐపీఎల్లో రాజస్థాన్ రాయల్స్ జట్టుతో నా ప్రస్థానం మొదలైంది. ఐపీఎల్లోకి వచ్చాక నేను చిన్నతనం నుంచి ఆరాధిస్తూ పెరిగిన సచిన్ సార్ని కలిసే అవకాశం వచ్చింది. నా గురించి తెలుసుకుని ఆటను ఇంకా మెరుగుపరుచుకోవడానికి కొన్ని మెలకువలు చెప్పారు. ఆ సలహాలు పాటిస్తూనే ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా కసిగా సాధన చేస్తూనే ఆడుతున్నా. ఇదండి cricketer yesewijaiswal కథ. సర్వేజన సుఖినో భవంతు.